హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే అల్లం పులుసు చేశాను. అది ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. మిక్సీ జార్లో హాఫ్ స్పూన్ వాము, హాఫ్ స్పూన్ జీలకర్ర, పెద్ద సైజుగా ఉండే అల్లము, ఒక వెల్లుల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, చిన్న ముక్క పసుపు వేసుకొని మిక్సీ జార్లో పెట్టుకొని గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా పక్కన పెట్టుకున్నాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, కరివేపాకు వేగనిచ్చుకున్నాను. అది వేగిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేశాను. అది పచ్చివాసన పోయి బాగా మగ్గాక అందులో చింతపండు రసాన్ని యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకున్నానండి. తర్వాత ఆవా పౌడరు ఒక పావు స్పూన్ వేసాను. అందులోనే మిరియాల పౌడర్ కూడా కొద్దిగా వేసుకున్నాను. ధనియాల పౌడర్ వేసుకున్నానండి. మెంతి పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకున్నాను. కుక్ చేసుకొని తర్వాత దించేసానండి. చాలా బాగా వచ్చింది అల్లం పులుసు. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. వర్షాకాలంలోని అప్పుడప్పుడు తింటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. కానీ మీరు కూడా ట్రై చేయండి.